అలా నేను csrao. Venkatesh Naidu ఆయన ఏం సెలబ్రిటీ కాదు. కేవలం ఐదు లక్షల రూపాయల రిటర్న్స్ రెండు సంవత్సరాల క్రితం వేసినటువంటి వెంకటేష్ నాయుడు ఇవాళ మొత్తం చర్చ జరుగుతుంది ఆయన గురించి. తెలుగు ప్రజలు ఎంతో లెక్క ఉన్నారో ప్రపంచంలో అంత లెక్క ఆయన గురించి ప్రచారం జరుగుతుంది. హైలైట్ పాయింట్ ఏంటంటే రెడ్ లైట్ జనరల్గా ఐఏఎస్లు లేదంటే సీఎం కార్లు ఇలాంటివి ఉపయోగిస్తారు. సీఎం కార్లు కూడా ఉపయోగిస్తారు, పైలట్ వెహికల్స్ అవి ఉపయోగిస్తాయి. మరి ఈ రెడ్ వెహికల్ తోటి ఈయన ఎయిర్పోర్ట్లో దిగాడు. స్పెషల్ ఫ్లైట్లో డబ్బులు తరలిస్తూ దొరికిపోయాడు వెంకటేష్ నాయుడు. సో ఇక్కడ చూడండి, రెడ్ రెడ్ కలర్తో మనకు కనిపిస్తుంటుంది ఇక్కడ ఈ కారులోనే. బో ఇలాంటి లైటే, ఈ కారు కాదు కానీ లైట్, ఇలాంటి లైట్లోనే ఆయన ఎయిర్పోర్ట్లో దిగాడు, ఇలాంటి లైట్లో, రెడ్ లైట్లో. ఇవన్నీ డబ్బు కట్టలు చూడండి, ఎన్ని డబ్బు కట్టలు పెట్టాడు. కాకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు చెప్తున్న ఈ రెండు వేల రూపాయల నోట్లు ఉన్నాయి కదా, ఇవి ఎలా వచ్చినాయి, కాబట్టి ఇవన్నీ ఫేక్, ఇదంతా కూడా మ్యానిపులేట్ చేస్తున్నారు కేసుని అని చెప్పి ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ తమన్నా తమన్నాతోటి ఈయన వెంకటేష్ నాయుడు ఉన్నటువంటిది. సో తమన్నాతోటి సపరేట్ ఫ్లైట్లో, తర్వాత ఈయన డబ్బులు, ఈ వ్యవహారం మొత్తం మీకు ఒకసారి నేను చూపిస్తాను, ఇది మీరు చూడొచ్చు. ఏంటంటే ఇగోండి ఇక్కడ చూడండి, వెంకటేష్ నాయుడు పక్కన తమన్నా, తమన్నాతో Jagan liquor cash den incharge, ఈయన den incharge, liquor cash den incharge Venkatesh Naidu అని చెప్తున్నారు. ఎవరు? సిట్ పోలీసులు. స్పెషల్ ఫ్లైట్లో ఈయన ఏపీ పేదల రక్తము, వాళ్ళ ప్రాణాలు, వాళ్ళ అవయవాలను తీసుకొని సంపాదించిన డబ్బుతోటి ఇలా విహరిస్తున్నారు ఆయన. సో ఇక్కడ ఆయన లాస్ట్ ఎలక్షన్లో పోటీ చేసినటువంటి సందర్భంగా ఇచ్చినటువంటి అఫిడవిట్ దీంట్లో ఐదు లక్షలు ఉంది. ఐదు లక్షలతోటి ఆయన ఐదు లక్షలు ఉన్నటువంటి ఆదాయం ఉన్నటువంటి ఆయన స్పెషల్ ఫ్లైట్లు, హీరోయిన్స్ జల్సాలు ఇవన్నీ చేస్తూ ఉన్నారు. అయినా కానీ ఈయన నిజాయితీ పరుడు అంటారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు. ఇక ఈయన అఫిడవిట్లో ఇక్కడ చూడండి, జనరల్ ఎలక్షన్స్లో రెండు వేల ఇరవై నాలుగులో ఇవన్నీ, ఇది చెరుకూరి వెంకట వెంకటేష్ నాయుడు, ఈయన పేరు పూర్తి పేరు Cherukuri Venkatesh Naidu, independent, status reject చేస్తారు ఈయన్ని. చెవిరెడ్డి తరఫున ఒంగోలు లోక్సభ సభకి డమ్మీ నామినేషన్ వేసి ఆయన లిక్కర్ డబ్బుల్ని ఒంగోలుకు తరలించారు ఈయన. ఇక ఈయన చూడండి, లిక్కర్ స్కామ్లో ఏ థర్టీ ఫోర్గా ఉన్నారు. స్కేల్ ఆఫ్ స్కామ్ చూడండి ఒకసారి, ఈ విజువల్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, ఈయన ఎయిర్పోర్ట్లో, ఇదిగోండి ఎయిర్పోర్ట్లో వెళ్తున్నాడు చూడండి, ఎలా వెళ్తున్నాడు. ఈయనకి ఐదు లక్షలు ఏడాదికి ఆదాయం, బట్ ఎలా వెళ్తున్నాడు చూడండి ఒకసారి మీరు.
స్పెషల్ ఫ్లైట్ అది. ఆ స్పెషల్ ఫ్లైట్లో డబ్బులు ఉన్నాయన్నమాట. ఇది ఒక కారు, ఇది ఇది మనకు కావాల్సింది. ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ చూస్తే మనకు అర్థమవుద్ది. ఈ కారు చూడండి, ఇది హైలైట్ పాయింట్. ఇక్కడ రెడ్ కలర్ బుగ్గ కారు ఉందా? మరి ఈ బుగ్గ కారు ఎవరు ఇస్తారు, ఎవరికి ఇస్తారు? ఆ బుగ్గ కారు ఎక్కడి నుంచి వచ్చింది ఇతనికి అసలు? ఆ బొగ్గ కారు హోదా ఈ చెరుకూరి వెంకటేష్ నాయుడికి ఎక్కడి నుంచి వచ్చింది? ఎయిర్పోర్ట్లో, పైగా ఎయిర్పోర్ట్కి వచ్చింది ఈ కారు. అది అంటే ఏ స్థాయిలో చూడండి. ఇది ఫ్లైట్లో, స్పెషల్ ఫ్లైట్, స్పెషల్ ఫ్లైట్లో కూర్చున్నటువంటి విజువల్స్ ఇవన్నీ కూడా ఫోటోలు, స్పెషల్ ఫ్లైట్లో కూర్చొని వెళ్తున్నటువంటి ఇవన్నీ. సో ఇక్కడ డబ్బులు చూడండి. అప్పుడు లిక్కర్ స్కామ్కి సంబంధించి డబ్బులు ఈయన ఇన్ఛార్జిగా ఉన్నారు డెన్కి. ఆ డెన్లో ఎంత ఎంత డబ్బులు ఉన్నాయి అనేది తెలియజేయాలి కదా, తెలియజేసేటువంటి ప్రయత్నం అనమాట. ఇదిగోండి, ఏపీ లిక్కర్ స్కామ్లో తిరుగులేని సాక్ష్యాధారాలు ఇవన్నీ కూడా అధికారులు సాధించారు. హైదరాబాద్ ఫామ్ హౌస్లో నోట్ల కట్టలు, ఇప్పుడేమో ఈ టెక్నాలజీని ఉపయోగించి ఇదిగోండి డబ్బు కట్టలు చూడండి, హైలైట్, ఇది హైలైట్ పాయింట్. డబ్బు కట్టలు లెక్కేసి ఆయన చెప్తున్నాడు అనమాట అక్కడ ఉండేటువంటి వాళ్ళకి మొత్తం లెక్కేస్తున్న డెన్ ఇన్ఛార్జ్ ఇతను. ఇది పాపం ఇలాంటి వీడియోలు ఎవరికైతే పంపించాలో వాళ్ళకి పంపించారు. ఇవి మళ్ళా రావనుకున్నారు వీళ్ళు, కానీ సిట్ పోలీసులు చాలా విజయవంతంగా వీటిని బయటికి తీసి ఇప్పుడు పబ్లిక్కి చూపిస్తున్నారు. చూడండి, సెల్ ఫోన్లో డిలీట్ చేశారు, కానీ మళ్ళీ రీట్వీట్ చేశారు. సిట్ చేతికి చిక్కిన వీడియో, ఈ వీడియో దీనికి సంబంధించి న్యూస్ అనమాట. చెవిరెడ్డి భాస్కర్ తెస్తారు. ఈయన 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 ఉన్నటువంటి ఫోటోలు చూడండి, ఎన్ని ఫోటోలు ఉన్నాయో. కవిత గారితో ఒక ఫోటో ఇక్కడ ఇది చూడండి, ఇదిగోండి. హిందూ పత్రికకి ఈయన బర్త్డే సందర్భంగా, ఎవరు కేటీఆర్ గారి బర్త్డే సందర్భంగా వెంకటేష్ నాయుడు ఇచ్చినటువంటి అడ్వర్టైజ్మెంట్ హిందూ పత్రికల్లో కొన్ని లక్షల రూపాయలు అవుతుంది అనమాట అడ్వర్టైజ్మెంట్. అయినా కానీ లెక్క పెట్టకుండా ఇచ్చాడు. అంటే వాళ్ళిద్దరి మధ్య మైత్రి బంధం ఎలా ఉంది. ఇదిగో వీళ్ళ కలిసినప్పుడు ఫోటో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పరిచయం చేస్తున్నారు ఎవరికి, జగన్మోహన్ రెడ్డి గారికి. ఈయన్ని వెంకటేష్ నాయుడిని లిక్కర్ డబ్బులు దాచేది ఇతనే అంటే ఊహించి రాశారు అన్నట్ట. ఇక్కడ చూడండి ఫోటోలు, ఇక్కడ ఇక్కడ చూడు లిక్కర్ స్కామ్, కల్లగుంట్ల కన్నారావు అంటే ఈయన ఇక్కడ ఇక్కడుండే అతను కల్లగుంట్ల ఫ్యామిలీకి సంబంధించిన ఈ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి, ఏ త్రీ వెంకటేష్ నాయుడు కలిసి తీయించుకున్నటువంటి ఫోటో. సో ఇదంతా నేను ఇందాక చెప్పాను కదా, ఆయన అఫిడవిట్ చెరుకూరి వెంకటేష్ నాయుడు, ఇది అప్పుడు క్యాండిడేట్ అప్లై చేసింది అనమాట.
సో ఇక్కడ విజువల్స్ ఇవన్నీ చూడండి, ఎంత నీట్గా వెళ్ళిపోతున్నాడు ఎయిర్పోర్ట్కి, వితౌట్ చెకింగ్ డైరెక్ట్ వెళ్ళిపోతున్నాడు. సో ఎయిర్పోర్ట్లో ఎంత హ్యాపీగా ఎంత ఎంజాయ్గా వెళ్తున్నాడు చూడండి, వితౌట్ చెకింగ్. అంటే డైరెక్ట్గా ఫ్లైట్లలో డబ్బును మూవ్ చేశారనమాట ఈ బ్యాచ్ అంతా. సో ఇది పరిస్థితి, వీళ్ళ పరిస్థితి ఇలా ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇప్పుడు ఏమంటారంటే వెంకటేష్ నాయుడు అమాయకుడు, వెంకటేష్ నాయుడు ఆ డబ్బుల్లో రెండు వేల రూపాయల నోట్లు ఉన్నాయి కాబట్టి ఆ డబ్బుల్ని క్రియేట్ చేసి పెట్టారు, ఈ కేసు అంతా కూడా క్రియేట్ చేసినటువంటి కేసు అని చెప్తున్నారు. అయితే సిట్ పోలీసులు చాలా వ్యూహాత్మకంగా టెక్నాలజీని ఉపయోగించి దర్యాప్తు చేస్తున్నారు. వాస్తవంగా రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఆ ప్రాంతం నుంచి మాత్రమే కాల్ కాల్ డేటాలు కానీ వాట్సాప్లు కానీ ఇవన్నీ ఇచ్చారు ఎవరు ప్రొవైడర్స్. ఆ తర్వాత అంతకు ముందు ఉండవు సహజంగా, టూ ఇయర్స్కి ఒకసారి అవి టూ ఇయర్స్కి ఒకసారి డిలీట్ చేస్తారు మొత్తం సర్వర్లో. కాకపోతే అంతకు ముందు సర్వర్ని కూడా చెక్ చేసి కొత్త టెక్నాలజీతోటి ఈ వాట్సాప్ గ్రూపుల్లో ఆయన పంపించినటువంటి వీడియోస్ని అవన్నీ కూడా రీట్రీట్ చేశారు. రీట్రీట్ చేసిన సందర్భంగా బయటకు వచ్చినటువంటి నోట్ల కట్టలు అవన్నీ. సో ఇప్పటికైనా ఇవి చూసిన తర్వాత కూడా ఇంకా వెంకటేష్ నాయుడు నిజాయితీపరుడు, ఆయన మీద పెట్టినటువంటి కేసు లేదంటే లిక్కర్ కేసు తప్పుడు కేసు అని చెప్పి మీరు నమ్ముతున్నారా? ఒకవేళ నమ్మితే ట్రోల్ చేయొచ్చు, నమ్మకపోయినా ట్రోల్ చేయొచ్చు. Thank you.